ఉద్దేశం ఏంటంటే మీకు తెలుసు చాలా చిన్న స్మాల్ వీడియో మనకి కనెక్ట్ చేయగలం, కనిపిస్తుంది. ఓకే, ఇంపార్టెంట్. ఎందుకు మేము ఇక్కడికి వచ్చామంటే, ఇప్పుడు నేను చూస్తూ ఉన్నా, మీరు ఎవరన్నా వచ్చినప్పుడు నేనే కాదు, సో మీ టీచింగ్ డిపార్ట్మెంట్లో మీ head of the institute first video చూద్దాం. వీడియో చూసిన తర్వాత ట్వంటీ మినిట్స్ మనం ఎక్కువసేపు మాట్లాడు, ట్వంటీ మినిట్స్ మాట్లాడతాం. సో ఎందుకు వీడియో చూపిస్తున్నామంటే మీకు తెలుసు, ఇప్పుడు ఏ ఇన్స్టిట్యూషన్లో కూడా డ్రగ్ అడిక్షన్ ఉంది. సో మత్తు పదార్థాలకి బానిస అయిపోవటం, స్మోకింగ్ దగ్గర నుంచి మొదలు పెడితే లాస్ట్ డ్రగ్ అలవాటు అయిపోయి చిన్నతనంలోనే ఒక స్కూల్ ఏజ్ నుంచే సిక్స్త్ క్లాస్ నుంచే కొంతమంది పిల్లలు అడిక్ట్ అయిపోయి చివరికి వాళ్ళ తల్లిదండ్రులకి దక్కకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంది. దాని మీద మీకు ఇది చెప్పిన తర్వాత మిగతా మీరు ఎలా ఉండాలి ఏంటనేది నేను ఒక పది నిమిషాలు మాట్లాడతాను. ఓకే, ఈరోజు మా ఓవెల్ కాలేజీలో ఈ పిల్లలకి బిహేవియర్ మీద మరియు ఈ డ్రగ్స్ ట్రాఫిక్ దీని మీద మా జిల్లా ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు మేము ఇక్కడికి ఈ కాలేజీకి రావడం జరిగింది. సో ఇప్పుడు ఏమైందంటే పిల్లలు చాలా చోట్ల ఈ డ్రగ్స్ ఒకటి, తర్వాత ఈ ట్రాఫిక్లో రూల్స్ తెలియక యాక్సిడెంట్లో ఇబ్బంది పడటం, తర్వాత తల్లిదండ్రుల మాట వినకపోవటం, లేదా చెడ్డ స్టూడెంట్స్ అంటే గతంలో ఉన్నటువంటి ఓల్డ్ స్టూడెంట్స్ తోటి ఉండటం, దాని ద్వారా ఇక్కడ చిన్న చిన్న గొడవలు ప్రతి కాలేజీలో కూడా మాకు ఉన్నటువంటి చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నాయి. దీని మీద మేము ముఖ్యంగా డ్రగ్స్ అవేర్నెస్ ఒకటి, ట్రాఫిక్ రూల్స్ మీద ఈ యొక్క సభను పెట్టడం జరిగింది. దీంతో మా ప్రిన్సిపాల్ గారు కూడా మాకు బాగా కోఆపరేట్ చేశారు. సో ఇలా మేము ఇలా పెట్టుకుంటూ అన్ని స్కూల్లో ఎంతైనా కొంత కాలేజెస్లో పిల్లల్లో బిహేవియర్లో కానీ ఈ యొక్క డ్రగ్ అడిక్షన్ నుంచి వాళ్ళని ఎవరైతే ఉంటే కాకుండా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ యొక్క ట్రాఫిక్ రూల్స్ కూడా బాగా తెలుసుకోవాలి, వాళ్ళ యొక్క ఫ్యూచర్ బాగా ఉండాలనే ఉద్దేశంతో ఇలాంటి కౌన్సిలింగ్ని వాళ్ళ యొక్క కాలేజీ యాజమాన్యంతో కలిసి మేము ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
ఆస్పెక్ట్స్ మీద మంచి సమాజంలో విద్యార్థులు ఎలా ఉండాలనే దాని మీద ఎస్పీ గారి సూచనల మేరకు ఈరోజు ఫోర్త్ టౌన్ సిఐ గారు ఎం రోసయ్య గారు మేము రిక్వెస్ట్ చేసిన వెంటనే వారు మా కళాశాలకు విచ్చేసి పిల్లలందరితో కూడా డిస్కస్ చేసి ముఖ్యంగా దానికి ఉన్న కారణాలు ఏంటి, వాళ్ళకి లక్ష్యం పెట్టుకొని బాగా చదవాలని, తల్లిదండ్రుల మాట విని మంచి పౌరులుగా వాళ్ళు ఎదగాలని, అలాగే చెడు అలవాట్లకి బానిసలుగా కాకూడదు, అలాగే పెద్ద పెద్ద వాళ్ళ ఏజ్కి మించిన సావాసాలు చేసి అనవసరమైన చెడ్డ పేరు తెచ్చుకోకూడదు. అలాగే బాగా చదువుకోవటానికి కావాల్సిన పరిస్థితి, ఈ మైండ్ సెట్ ఎలా ఉండాలి, వీటి మీద పిల్లలకి మంచి సలహాలు సూచనలు ఇచ్చారు. అలాగే చట్టపరంగా వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి, ఒకవేళ ఏదైనా చెడు మార్గంలో ఉంటే చట్టపరంగా వాళ్ళ భవిష్యత్తులో ఉన్న ఇబ్బందులు ఏంటి అనేది కూడా చెప్పడం జరిగింది. మేము ఇంకొకసారి ఈ సందర్భంగా సార్ని ఈ పత్రికా ముఖంగా కూడా మేము అందరం కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్ ఇచ్చిన ప్రతి సూచన కూడా మేము ఇక్కడ అమలు చేసేదానికి ప్రతి ప్రయత్నం కూడా చేస్తామని తెలియజేస్తున్నాం.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.